వీళ్ళ దగ్గర ఏ టైప్ ఆఫ్ పేపర్ ప్లేట్స్ ఉన్నాయో, అవి ఎంత కాస్ట్ పడతాయో వాళ్ళ మాటల ద్వారానే తెలుసుకుందాం.
ఫోర్టీన్ సైజులో హెవీ ఇది. ఇది వచ్చేటప్పటికి మూడు మూడు తొంభై పైసలు దాకా పడుతుంది. ఇది మూడు తొంభై పైసలు దాకా పడుతుంది మనకి. ఇది ఇది నెక్స్ట్ కొంచెం తక్కువ సైజ్ అనమాట. దాని మీద హెవీలో ఇది వచ్చేటప్పటికి మూడు అరవై పైసలు దాకా పడుతుంది. ఇవి చిన్న సైజ్ వస్తాయి.
అంటే ఒక్కోటి మూడు అరవై పైసలు పడుతుందా అండి అది?
ఇది ఇది మూడు అరవై పైసలు పడుతుంది అనమాట.
Single piece.
Each one.
Single piece, only సింగిల్ పీస్ మూడు అరవై పైసలు పడుతుంది.
ఆహా! ఆ వైట్‌ది ఎంత పడుతుంది single piece?
Single piece only ఇది ఒకటి మూడు తొంభై పైసలు దాకా పడుతుంది.
ఆహా! అంటే ఇది రిటైల్ ప్రై హోల్‌సేల్ ప్రైజా అది?
హెవీ గట్టిగా ఉంటాయి అనమాట, స్ట్రాంగ్గా. హోల్సేల్ ప్రైసే. మామూలుగా మనకి బయట అయితే మనకి నాలుగు ఇరవై అట్లా తీసుకుంటారు.
ఆహా!
మన హోల్సేల్ రేటు కాబట్టి షాపులకి దేనికైనా సరే, ఎవరికి ఏ ఫంక్షన్కైనా ఎట్లాగైనా ఒక కట్ట కావాలన్నా, లేదు ఇంకా
అంటే మీరు షాపులకేసే రేటుకే ఇస్తారా మాకు? ఆ!
బల్క్గా
బల్క్‌గా అయినా ఒకటే రేట్ ఇయ్యగలుగుతారా?
బల్క్గా కావాలన్నా, ఎలా కావాలన్నా కూడా ఒకటే రేటుకి హోల్సేల్ ప్రైస్కి ఇస్తామన్నమాట.
ఇదెంత పడుతుందండి? ఇది వైట్ ఈ గ్రీన్ ఎంత
ఇది
గ్రీన్.
పడుతుంది?
వచ్చేటప్పటికి గ్రీను మామూలుగా ఇది పలసంగా ఉంటాయి, కానీ మనం ఏంటంటే మందాల్లో ట్రై చేస్తున్నాము వీటిని.
హ్మ్. హ్మ్.
ఇవి వచ్చేటప్పటికి రెండు పది పైసలు దాకా పడుతుంది.
హ్మ్.
ఇంకా హోల్సేల్ ఇంకా అటు ఇటుగా ఏదైనా మనకి బల్క్గా ఆర్డర్ వచ్చేస్తే రెండు రూపాయలకి అటు ఇటుగా ఇచ్చారా.
ఆ! ఇది ఇదెలా అండి? ఇదెట్లా?
ఇవి
ఇది ఇది కూడా వచ్చేటప్పటికి నా అలాగే పడుతుంది. మన్ మందము క్వాలిటీ వస్తుంది.
హ్మ్.
ఇది వచ్చేటప్పటికి రెండు ఇరవై పైసలు దాకా పడుతుంది.
హ్మ్.
క్వాలిటీగా ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఇదెట్లా పడుతుంది?
ఇది ఇది వచ్చేటప్పటికి పలకలు వస్తాయి.
హ్మ్.
ఇది కూడా రెండు ఇరవై పైసలు దాకా పడుతుంది. హోల్సేల్ రేట్ అన్నీ కూడా ఇలాగ మోడల్స్ డిజైన్స్
హ్మ్. రెండు ఇరవై అంటే మేము మేము ఎన్ని తీసుకున్నా కూడా అదే విధంగా ఇస్తారా? అదే కాస్ట్‌కి ఇస్తారా?
హోల్సేల్ రేటే ఇది. ఇంకా మనకి మామూలుగా బయట ఇది కూడా రెండు అరవై పైసలు అట్లా రెండున్నర దాకా పడుతుంది. మనకి రెండు ఇరవై పైసలు అంటే ముప్పై పైసలు మార్జిన్ మిగులుతుంది కదా.
అంటే ఇది గాని, అది గాని రెండు ఒకటే కాస్టా గ్రీనొచ్చి?
ఒకటే ఒకటే కాస్ట్ పడుతుంది. ఇది ఇది రౌండ్ వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది.
ఇవి డిఫరెంట్ షేప్.
ఇదేంటంటే ఫ్లవర్స్ డిజైన్ మారింది కాబట్టి ఇది కొంచెం కాస్ట్ పడుతుంది.
హ్మ్.
ఇది పలకలు డిజైన్ కాబట్టి దీనికి కూడా కొంచెం కాస్ట్ మారుతుంది అనమాట. ఓన్లీ దీనికే కొంచెం స్టార్టింగ్ ప్రైస్ కొంచెం తగ్గుతుంది.
ఇవి షేప్స్ డిఫరెంట్గా ఉన్నాయి కదా, ఒకే మిషన్ మీద కొట్టచ్చా?
లేదు లేదు, డైల్ మార్చుకోవాలి. డైల్ మార్చుకుంటాం మనకు మోడల్ మోడల్కి ఏంటంటే డైల్స్ మార్చుకుంటాం అనమాట. ఇట్లాగే వీటిలో ఇంకా ఫ్లవర్స్ కూడా వస్తాయి, ఫ్లవర్స్ డై కూడా వస్తాయి. అవి కూడా మార్చుకొని డై ఎప్పటికప్పటికి కావాల్సింది మనకి ఏ డిజైన్ కావాల్సింది అది తీసేసుకొని మనం డై మార్చుకొని కొట్టుకోవడం అనమాట. అప్పుడు మోడల్స్ వస్తాయి.
ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలని మీకు ఎలాంటి ఆలోచన వచ్చింది?
ఎందుకంటే ఇంట్లోకి నేను నేనంటూ లేడీస్గా కొంచెం మా హస్బెండ్కి హెల్ప్ చేద్దాము, ఫ్యూచర్లో కొంచెం డెవలప్ అవుదాము, అందుకోసమని పిల్లల భవిష్యత్తు కోసమని ఇద్దరు సంపాదించుకుంటే కొంచెం ఇంటిని నడిపించుకోవటం కానీ పిల్లలకు మంచి ఫ్యూచర్ ఇవ్వటం కోసం అని కొంచెం ఆలోచించుకొని ఆ ఆలోచనలో వచ్చిన రూపకల్పన ఇది.
ఎంత ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేశారు?
ఇది రెండున్నర లక్షల కాడి నుంచి స్టార్ట్ చేసాము బిజినెస్. మిషనరీ కానీ అంతా కలిపి మెటీరియల్ అంతా కూడా
ఇది ఇంట్లో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అంటారా?
ఆ! ఇంట్లో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ పిల్లలు కొంచెం ఉంటే కొంచెం ఇబ్బంది అవుతది. ఇట్లా ఏదన్నా షాప్‌లో తీసుకొని ఇంట్లో అయినా పర్వాలేదు. పిల్లలు చిన్న పిల్లలు లేకపోతే ఇంట్లో అయినా ఓన్‌గా చేసుకోవచ్చు లేడీస్, ఇబ్బంది.
రా మెటీరియల్ ఏమైనా ప్రాబ్లం ఉంటుంది అంటారా? అంటే అవి
అంటే మనము మాట్లాడుకునే దాంట్లో ఉంటది. వాళ్ళు
ట్రావెలింగ్ వచ్చేటప్పుడు ఏమన్నా
అట్లాగా ట్రావెలింగ్ ఏమి ఉండదు. వాళ్ళు వేసే స్టార్టింగ్ వేసేటప్పుడే మనం క్వాలిటీయే కావాలని మనం గట్టిగా మాట్లాడుకొని చేసుకున్నప్పుడు మనకు అయ్యే ఇంకా ఒంగోలు చుట్టుపక్కల ఎక్కడైనా కూడా, ప్రకాశం జిల్లా చుట్టుపక్కల ఎక్కడైనా సరే బల్క్‌గా ఆర్డర్ ఇస్తే, ఎక్కువగా ఆర్డర్ ఇచ్చారంటే ఒక వేలల్లో ప్లేట్లు ఎక్కడికైనా మేము.
మార్కెటింగ్ చేస్తారా?
మార్కెటింగ్ కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ మనం కొంచెం తెలివిగా చేసుకుంటే మార్కెటింగ్ బాగా మన మన కాళ్ళ మీద మనం నిలబడగలగల ఒక బాగానే ఉంటుంది.
ఈ రా మెటీరియల్ మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
నేను మేదరమెట్ల, గుంటూరు, కావలి అట్లా చుట్టుపక్కల నుంచి క్వాలిటీ చూసుకొని అక్కడ నాకు క్వాలిటీ బాగుంది అనుకుంటే అక్కడ.
మీ దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుంది అంటారు?
క్వాలిటీ అయితే రాజీ పడేది ఉండదండి. వీటిలో మామూలుగా పల్సంగా పెట్టుకుంటేనే విరలబడిపోయేలా ఉంటాయి. కానీ నేను క్వాలిటీలో అయితే అసలు రాజీ పడేది ఉండదు. పెట్టిన కాడి నుంచి ఇప్పుడు నేను ఒకటే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను. క్వాలిటీలో రాజీ పడేదే ఉండదు. ఏదో కాలేదన్నా బై మిస్టేక్గా వచ్చిన దాంట్లో కొంచెం డ్యామేజ్, కొంచెం పల్సంగా ఏదన్నా ఉంటే మట్టికి దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ రిటర్న్ పంపిస్తాను. కానీ క్వాలిటీలో మట్టికి రాజీ పడేది ఉండదు అనమాట. క్వాలిటీ ఎక్కువ నేను ప్రిఫర్ చేసేదే క్వాలిటీకి, క్వాలిటీ ఐటమ్స్కే. పై పైసలు అటు ఇటు అయినా సరే మనం అమౌంట్ క్వాలిటీకే నేను మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తాను అనమాట.
రిటైల్గా అయినా కానీ మాకు ఇదే హోల్సేల్ రేటుకి ఇస్తారు.
అదే హోల్సేల్ రేట్కే ఇస్తాము. క్వాలిటీలో మట్టుకి హోల్సేల్ రేట్ అయినా కూడా క్వాలిటీలో ఎక్కడ తేడా ఉండదు. తక్కువకి ఇస్తున్నారు కదా క్వాలిటీలో తేడా ఉంటుంది, అట్లాంటివి ఏముండదు. క్వాలిటీ రేట్నే మనము, క్వాలిటీ ఐటమ్నే మనం హోల్సేల్ రేట్కి ఇస్తున్నాము.